ప్రతి వారం కూడా మనము ఒక న్యూస్ పేపర్ అనండి, టీవీ ఛానల్ అనండి, లేదా యూట్యూబ్ యూట్యూబ్ వీడియోస్ ఇవి చూస్తున్నప్పుడు భారత్ పలానా మిజైల్ మీద ఇలా ఏపీజే అబ్దుల్ కలాం ఐలాండ్స్ వద్ద ఒక పరీక్ష చేశారు, అలాగే తేజస్ విమానం యొక్క మార్క్ టూని మనం లాంచ్ చేయబోతున్నాము, జూలై నెల మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి తేజస్ మార్క్ వన్ విమానాలు రాబోతున్నాయి, ఇలాగా ఈ వార్తలు మనం వింటూనే ఉంటాం. సో దీని వెనుక ఎవరు ఉన్నారు అంటే DRDO, అంటే defence research and development organisation, ఒక premium defence organisation from India. So ప్రపంచంలో అత్యుత్తమమైన ఇలాంటి డిఫెన్స్ సంస్థలు అన్నప్పుడు ఖచ్చితంగా DRDO అందులో ఉంటుంది. కానీ ఇవాళ ఈ విచిత్రమైన వార్త చూడండి, భారత ప్రభుత్వానికి ఈ DRDO మధ్య ఒక కోల్డ్ వార్ నడుస్తుంది. అంటే ప్రైమ్ మినిస్టర్స్ ఆఫీస్ నుంచి ఒక హై పవర్డ్ కమిటీ, విజయరాఘవన్ కమిటీని అంటారు, తొమ్మిది మెంబర్స్ ఉండే ఒక ప్యానల్. వీళ్ళు ఏమంటున్నారు అంటే రీడిఫైనింగ్ రీసెర్చ్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్, అంటే మీకు DRDO యొక్క పనితనము ఎలా ఉంది, సో వీళ్ళలో ఏమైనా మార్పులు ఉండాలా, ఈ శాస్త్రవేత్తలు ఎన్ని గంటలు ఉద్యోగాలు చేస్తున్నారు, సో వీళ్ళ యొక్క పనితనం అంటే ఆ వర్క్ ఫోర్స్ని వీళ్ళు మాన్యువర్ చేసే విధానం, సో ఇదంతా కూడా ఇవాళ ఈ రిపోర్టులో, అంటే ఈ రిపోర్ట్లో అన్నప్పుడు పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ అంటారు చూసారా, వాళ్ళకి ఒక డిఫెన్స్ రంగానికి సంబంధించిన రిపోర్ట్ వచ్చింది. దీని ప్రకారం ఏమిటి అంటే DRDO శాస్త్రవేత్తలు చేస్తున్న ఆలస్యం, అంటే మిషన్ మోడ్ ప్రాజెక్ట్స్ అంటారు. పలానా టైంలో పలానా మిషన్ని మనం చేపట్టాము, చేసే తీరాలి అని చెప్పి మీకు ప్రభుత్వం వైపు నుంచి శాస్త్రవేత్తలు ఒక రికమెండేషన్ ఇస్తారు. సో ఇదంతా ఎవరు చెయ్యాలి? DRDO వాళ్ళు చెయ్యాలి. DRDO వాళ్ళు చేస్తున్న ఈ ఆలస్యం వలన భారత ప్రభుత్వానికి తీవ్ర స్థాయిలో నష్టాలు వాటిల్లుతున్నాయని చెప్పి ఈ విజయరాఘవన్ కమిటీ వాళ్ళు ఒక రిపోర్ట్ ఇచ్చారు. సో ఇమీడియట్గా DRDO శాస్త్రవేత్తలకి ఎక్కడ లేని కోపం, డైరెక్ట్గా డిఫెన్స్ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారి దగ్గరికి వెళ్ళారు. ఏమండి, మా మీద ఇలాంటి ఒక రిపోర్ట్ ఇస్తారా, ఇదేమైనా కరెక్ట్గా ఉందా, ఇలాంటి రికమెండేషన్స్ అంటే విజయరాఘవన్ ఇచ్చిన ఇలాంటి రికమెండేషన్స్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము, మేము ఒప్పుకోము అని చెప్పి వీళ్ళు డిఫెన్స్ మంత్రికి చెప్పేసి వచ్చారు. సో ఈ రిపోర్ట్ అంతా ఎప్పుడు జనవరి నెల, అంటే ప్రధానమంత్రి చైర్మన్గా ఉన్నప్పుడు వీళ్ళు ఇలాంటి ఒక మీటింగ్ పెట్టుకున్నారు. ఈ మీటింగ్లో ఎవరెవరు ఉన్నారు? రాజ్నాథ్ సింగ్ గారు ఉన్నారు, అలాగే నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్, అలాగే ట్రై సర్వీసెస్ యొక్క చీఫ్, అంటే Indian Army, Indian Air Force, Navy, వీళ్లకు సంబంధించిన చీఫ్లు అక్కడ కూర్చొని ఉన్నారు. సో వీళ్ళు ఒక రికమెండేషన్ చెప్పారు, DRDO వల్ల మనం ఇంత నష్టపోతున్నామండి. అదేంటి DRDO అన్నప్పుడు తేజస్ లాంటి విమానాన్ని ఇవాళ భారత్కు ఇచ్చిన ఒక అత్యుత్తమమైన ప్రీమియం ఆర్గనైజేషన్. బ్రహ్మోస్లో ఎలాంటి మార్పులు తీసుకొచ్చారు? ఇవాళ మనం హైపర్సానిక్ బ్రహ్మోస్ గురించి మాట్లాడుతున్నాం. సుఖాయ్ విమానాల్లో మనము బ్రహ్మోస్ని ఫిట్ చేయడానికి డిఆర్డిఓనే కదా ప్రాథమిక కారణము. ఇవాళ చైనాను ఛాలెంజ్ చేస్తున్నామంటే ఆ రాకెట్ ఫోర్స్ అంతా కూడా ఎవరు తయారు చేస్తారు, ఆ టెక్నాలజీ ఎవరు ఇస్తారు, ఆ రీసెర్చ్ ఎవరు చేస్తారంటే DRDO కదా. వాళ్ళ మీద ఇలాంటి కంప్లైంట్స్ ఏమిటి అని చెప్పేసి మీకు ప్రపంచ స్థాయిలో భారత్లో ఎంతోమంది శాస్త్రవేత్తలు మాట్లాడారు. కానీ ఇక్కడ ప్రభుత్వం యొక్క వైఖరి గమనించాలి. వీళ్ళు ఏమంటున్నారు అంటే, ఇంత పవర్ఫుల్, ఇంత ప్రీమియం ఆర్గనైజేషన్ కదా, అద్భుతాలు మీరు సృష్టించిన వాళ్ళు కదా, మరి ఒక తేజస్ లాంటి యుద్ధ విమానాన్ని తేడానికి ముప్పై ఏళ్ళు ఎందుకు మీకు పట్టింది? అంటే మీరు గత పదేళ్ళు చేస్తున్న పనులు మరి అంతకాలం నుంచి ఇంకా మీరు రీసెర్చ్లోనే ఉన్నారా? మోరోవర్ మోరోవర్ విజయ రాఘవన్ కమిటీ అడిగిన అతి ముఖ్యమైన ప్రశ్న ఏమిటంటే, మీరు ఏం చేస్తూ ఉంటారండి, మీ శాస్త్రవేత్తలు ఏం చెయ్యాలి, మీ యొక్క ఫోకస్ దేని మీద ఉండాలి, మీ గోల్స్ ఏమిటి అంటే డిఫెన్స్ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్. అంటే మీరు రీసెర్చ్ వర్క్లో ఎక్కువ ఉండాలి, ఆ డెవలప్మెంట్ కార్యక్రమాల్లో ఉండాలి. అంటే రీసెర్చ్ చేస్తారు, ఆ ప్రోటోటైప్ తయారు చేస్తారు, దాని నుంచి మీరు అస్త్రశస్త్రాలను డెవలప్ చేస్తారు. ఇదే కదా మీ పని. మరి మీరు ఇవాళ ప్రొడక్షన్లో ఎందుకు వెళ్తున్నారు? ప్రొడక్షన్ ఎవరు చేస్తారండి? హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ లాంటి వాళ్ళు తేజస్ విమానాలను తయారు చేస్తారు. అలాగే భారత్ ఎలక్ట్రానిక్స్ లాంటి వాళ్ళు ఈ మిజైల్స్లో ఉండే పరికరాలను తయారు చేస్తారు. వీళ్ళందరూ ఏంటి, ఫ్యాక్టరీస్, ఇండస్ట్రీస్ పెట్టుకొని ఇలాంటి అస్త్రశస్త్రాలను తయారు చేసేవాళ్ళు. DRDO యొక్క పని ఏమిటి అంటే research and development, R and D అంటాం. ఈ పనే కదా మీరు చెయ్యాలి. మీరు ఎందుకు ప్రొడక్షన్లోకి వెళుతున్నారు? దీనివల్ల ఏం జరిగింది? మీరు భారతదేశంలో యాభై ల్యాబులను మీరు అక్కడ ఎస్టాబ్లిష్ చేశారు. ముప్పై వేల మంది మీ దగ్గర ఇవాళ ఉద్యోగాలు చేస్తున్నారు. ఇందులో ముప్పై శాతం మంది మాత్రమే సైంటిఫిక్ కమ్యూనిటీకి చెందినవాళ్ళు.
తక్కిన వాళ్ళందరూ కూడా ఇండస్ట్రియల్ వర్కర్స్. వాళ్ళు మీకు సిస్టమ్ ఆపరేటర్స్ గాను సాఫ్ట్వేర్లోనో ఇలాంటి రంగాల్లో ఉన్నవాళ్ళు. కానీ మీరు ఏం చేయాలి? శాస్త్రవేత్తలు మీకు కావలసిన అసిస్టెన్స్, మీరు రీసెర్చ్ మీదే ఉండాలి. మీరు ప్రొడక్షన్లోకి ఎందుకు వెళ్ళారు? ఇంతకుముందు తప్పు జరిగింది, మేము కాదు అనడం లేదు, ఇవాళ మనము సరిదిద్దుకుందాము అని చెప్పి జనవరి నెల రెండు వేల ఇరవై నాలుగులో డిఆర్డిఓకి వీళ్ళు ఒక ప్రజెంటేషన్ ఇచ్చారు. ఇలాంటి రికమెండేషన్స్ని ఇచ్చారు. దీనిని DRDO శాస్త్రవేత్తలు ఒప్పుకోలేదు. దాంతో వీళ్ళు రాజ్నాథ్ సింగ్ గారి దగ్గరికి వెళ్ళారు. కానీ మోదీ గారు మొండివాడు కదా, ఆయన ఏమన్నాడు? Nothing doing, we don't care, మీరు ఏమనుకుంటున్నారు అనేది మాకు అనవసరం, మేము ఇలాంటి రికమెండేషన్స్ ఇచ్చాము, ఇందులో ఎటువంటి లూప్ హోల్స్ లేవు, ఎటువంటి తేడా లేదు, విజయ రాఘవన్ ఇచ్చిన కమిటీ ప్రకారము మీరు ఈ రికమెండేషన్స్ని ఇంప్లిమెంట్ చెయ్యాలి. చేస్తారా చెయ్యరా? మీకు dead line August thirty first వరకే అని చెప్పి DRDO శాస్త్రవేత్తలు వీళ్ళ హెడ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి చాలా గట్టి వార్నింగ్ అనేది ఇవ్వడం జరిగింది. దాంతో నిన్నటికి నిన్న DRDO శాస్త్రవేత్తలు ఇదంతా అర్థం చేసుకున్నారు. అర్థం చేసుకున్నారో లేదో కానీ అక్కడ PMO ఆఫీస్ నుంచి ఒక హై పవర్డ్ కమిటీ వాళ్ళు చెప్తున్నారు నీ రోల్ ఏంటో తెలుసుకో అని చెప్పి. దాంతో ఇవాళ ఏంటి, ఏకంగా ఓవర్ సీయింగ్ కమిటీ అని చెప్పి పదమూడు కమిటీలు DRDO వాళ్ళు వేశారు. ఇందులో వీళ్ళ చైర్మన్ కూడా ఇన్వాల్వ్డ్. సో వీళ్ళు ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారు అంటే ఆగస్టు థర్టీ ఫస్ట్ వరకు ఈ రికమెండేషన్స్ని ఏదో ఒక రకంగా ఇంప్లిమెంట్ చేస్తాము. ఇప్పుడు మీరు అడగొచ్చు, ఏంటండి అంత గొప్ప రికమెండేషన్స్, ముప్పై ఏళ్లలో ఎవరూ చెయ్యని కొత్త విషయము ఈ విజయ రాఘవన్ కమిటీ ఏమిచ్చారు? రీడిఫైనింగ్ రీసెర్చ్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్, ఇది మామూలు విషయమా? కాదు కదా. ఇందులో ఫస్ట్ విషయం ఏంటంటే ఎక్కడా కూడా mission mode projects deadline ఏది ఉందో కంప్లీట్ చేసే తీరాలి. మా సరదాలకి ఎప్పుడో చేస్తాము, మేము మెల్లిగా చేస్తామంటే ఎంతెంత డబ్బు వేస్ట్ అవుతుంది. కాబట్టి టైం లైన్ని మీరు ఫాలో అయ్యే తీరాలి. దానికి తగ్గట్టుగా ఈ ఫైనాన్షియల్ ఇంప్లికేషన్స్. మూడవది, మీరు రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్లో మాత్రమే ఉండాలి, ప్రొడక్షన్లోకి వెళ్ళకూడదు. ఇలాగ ఇంతంత మంది స్టాఫ్ను మీరు పెట్టుకోకూడదు. ఇక నాలుగవ విషయము, మీ శాస్త్రవేత్తలను ఇవాల్యుయేట్ చేస్తూ ఉండాలి. వాళ్ళ పనితనము ఎలా ఉంది, వాళ్ళు ఏమైనా టైం వేస్ట్ చేస్తున్నారా అంటే ఆ టైంకి ఆ మిషన్ని కంప్లీట్ చేయడం వలన అందరికీ సక్సెస్ అండి, దేశము ఎదుగుతుంది, మీరు డిలే చెయ్యకండి. ఇక ఫైనల్గా ఏమిటి అంటే మొత్తము కూడా డిజిటల్ ప్లాట్ఫామ్లోకి తీసుకెళ్ళండి. DRDO అంటేనే ఒక డిజిటల్ వరల్డ్గా మీరు మిమ్మల్ని తీర్చిదిద్దుకోండి. ఇంకా ఈ పాత ఆలోచనలు, పాత ఫైళ్ళు వీటిని పెట్టుకొని తిరగవద్దని చెప్పి ఇలాగా మీకు హై పవర్డ్ కమిటీ ఐదు రికమెండేషన్స్ని ఇచ్చారు. మొత్తము ముప్పై వేల మంది ఉన్నారు, యాభై ల్యాబులు ఉన్నాయి. ఇందులో ఇంతంత పెద్ద మార్పులు తీసుకురావాలి అంటే ఎంత పెద్ద విషయమో ఆలోచించండి. కాబట్టే భారత ప్రభుత్వానికి DRDO మధ్య చాలా పెద్ద కోల్డ్ వార్ జరుగుతున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. మరి మీరు చెప్పండి, DRDO ప్రస్తుతం ఉండే పరిస్థితిలో ఈ శాస్త్రవేత్తలు ఈ రికమెండేషన్స్ని ఎలా ఇంప్లిమెంట్ చేయబోతున్నారు? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.